నా పేరు పివి శివమ్మ. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను బనగానపల్లె ప్రాజెక్టు అవుకు మండలంలో. రీసెంట్గా అవుకు మండలంలో కాశీపురం అనే గ్రామంలో 13 సంవత్సరాల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన ప్రభుదాసు అనే అతను ఆ అమ్మాయి పైన లైంగికంగా దాడి చేయడానికి వెళ్ళినాడు. కాబట్టి ఆ సమయంలో తల్లి వెంటనే వచ్చి స్పందించి అమ్మాయిని కాపాడుకోగలిగింది. కాబట్టి ఎవరైనా కానీ, ఎక్కడైనా కానీ, అపరిచితులు కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఒంటరి మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ డోర్స్ ఓపెన్ చేయకూడదు. మనము డోర్ లోపల ఉండి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా కానీ, ఎంత తెలిసిన వాళ్ళైనా కానీ, ఒక్కరు ఉన్నప్పుడు మాత్రము మీరు పొరపాటున కానీ డోర్ ఓపెన్ చేయకండి. ఈ విషయంపై ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు, ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆడపిల్లలను రక్షించుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను.